జై పత్రిజీ. ఓ గురుదేవా మేము మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా మేము మరువములే, మా గురు బ్రహ్మ పత్రిజీ దేవా, మా గురు బ్రహ్మ పత్రిజీ దేవా. ధ్యాన విద్యను చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, ప్రతి ధ్యాని హృదయములో దేవదేవుడా, మా తలరాతలు మార్చిన ఆచార్యుడా. ఓ గురుదేవా మేము మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే, మా గురు బ్రహ్మ పత్రిజీ దేవా. శ్వాస మీద ధ్యాస ధ్యానంబు నేర్పిన, ఆత్మ జ్ఞానము చెప్పిన జగద్గురువు మీరే, మీరేగా మా భవితకు గురు బ్రహ్మవు, మేము వేడుకోగ గురు విష్ణువు. దేవుడివై వెలుగుచున్న ఓ గురుదేవో, మా బ్రతుకులు మార్చిన మహేశ్వరుడవో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఓ గురుదేవా మేము మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే, మా గురు బ్రహ్మ పత్రిజీ దేవా. అమ్మలోని ప్రేమను మాకు పంచగా, నాన్నలోని బాధ్యతను చూపినారుగా, ఎదిగినా ఒదిగి ఉండే గుణాలను నేర్పి, రేపటి మా భవితను అందంగా తీర్చిదిద్ది, కన్నవారి కలలే సాకారం చేయగా, శిలలను శిల్పాలుగా మార్చినారయా, భావితరం మా బ్రతుకుల పునాదులే మీరయా. ఓ గురుదేవా మేము మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే, మా గురు బ్రహ్మ పత్రిజీ దేవా. మీ మాటలే మీ జ్ఞానమే శుభాసితాలయ మాకు, ఆనపాన సతి ధ్యానం ఆరోగ్యం అన్నారయా. బ్రహ్మర్షికెల్ల బ్రహ్మర్షులు మీరే ఓ గురుదేవ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఓ దేవా.
ధ్యాన శాకాహార జగత్ మీ లక్ష్యమయా, విశ్వమంత పిరమిడ్ జగత్ వస్తున్నదయా. ధ్యాన ప్రచారము చేస్తే చివరి జన్మ అన్నారయ. ఓ గురుదేవా, మేము మరువములే మా గురు బ్రహ్మ, వందనాలులే మా గురు బ్రహ్మ పత్రిజీ దేవా. ధ్యాన విద్యను చెప్పి బాట చూపినా, మంచి చెడులు విప్పి చెప్పి దారి చూపినా, ప్రతి ధ్యాని హృదయములో దేవదేవుడా, మా తలరాతలు మార్చిన ఆచార్యుడా. ఓ గురుదేవా, మేము మరువములే మా గురు బ్రహ్మ, వందనాలులే మా గురు బ్రహ్మ పత్రిజీ దేవా.
ఓకే.